ఇప్పుడు క్లియర్గా గవర్నమెంట్ నుంచి కొంతమంది ఎవరైతే ఉన్నారో పెద్దలు వాళ్ళ సపోర్ట్ తోటి కావాలని చెప్పేసి దీంట్లో ఉన్న నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు స్కామ్ చేసేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న చర్చిలను మొత్తం కూడా మీ చేతుల్లో గుప్పిట్లో పెట్టేందుకు ఈ వ్యవహారం చేస్తుర్రు అని అన్నది వాళ్ళ వాదన.
ఓకే, మా దగ్గర నూట యాభై కోట్లు కాదు కదా, కనీసం పది కోట్లు కూడా ఉండదు. ఎందుకంటారా, ఇక్కడ లోకల్గా ఇందులోనే స్థానికంగా ట్రైనీ పాస్టర్స్ నూరు నుంచి నూట యాభై మంది ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ క్వార్టర్స్ ఇవన్నీ. ఇక్కడ మాకు వచ్చే డబ్బులు అన్ని డబ్బులు రావు నెలకి. వచ్చే డబ్బులు దాదాపుగా ఈ ఎక్స్పెన్సెస్కి సరిపోతుంది. ఒకవేళ వాళ్ళున్నా మేమున్నా అంత మిగిలే అవకాశమే లేదు, ఉండదు, ఉండబోదు.
రైట్.
నూరు నూట యాభై కోట్లు మిగలాలంటే ఇలాగా ఒక వంద సంవత్సరాలు నడిస్తే అప్పుడు ఒకవేళ మిగిలే అవకాశం ఉంటుందేమో కానీ అది ఇది ఖచ్చితంగా మా version.
సరే, ఇది మీ వర్షన్. Right right
ఇవన్నీ అసత్య ఆరోపణలు
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు సార్ Final గా?
right right right.
లేదండి. మేము ఏం కోరుకుంటున్నామనంటే కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ కావాలని మాత్రమే కోరుకుంటున్నాం. వాళ్ళకి ఏమాత్రం హక్కు ఉన్నా వాళ్ళు కోర్టుకు వెళ్ళి తప్పకుండా మా మీద వ్యతిరేకంగా లేదా వాళ్ళకు అనుకూలంగా ఒక ఆర్డర్ తెచ్చుకోమనండి. ఇప్పుడు అనవసరంగా ప్రభుత్వంలో ఉండే పెద్దల్ని, రాజకీయ నాయకుల్ని బ్లేమ్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ కాలేదు. మేము కేవలం రెస్ట్రైనింగ్ ఆర్డర్ వాళ్ళు ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి వేస్తే ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది మీద రెస్ట్రైనింగ్ ఆర్డర్ ఉంది.
ఇప్పుడు కోర్టులో ఏ పిటిషన్ ఏం కావాలని వేశారు సార్ మీరు?
ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఆ ఇరవై ఐదు మంది సంబంధించిన వాళ్ళే. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కోర్టు ఆర్డర్ కూడా గౌరవించకుండా లోపలికి వచ్చి దౌర్జన్యం చేసి ప్రవేశించి గందరగోళం చేయాలని చూస్తూ ఉన్నారు.
ఈ గోడ దుంకిపోయిరట ఎందుకు వీరాచార్య అనేటటువంటి వ్యక్తి?
అందుకని ఇవన్నీ అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. ఏ గోడ దుంకి పోసే పోయే అవసరమే లేదు.
వంద మంది గుండాలు
ఇక్కడ ఇక్కడికి
డైరెక్ట్ గానే
తెచ్చాడు,
ఇక్కడికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వచ్చిండు కదా, దేని గురించి వచ్చిండు ఇక్కడికి?
ఆయన ఎవరి గురించి వచ్చాడో మాకు తెలీదు, తెలీదు అసలు ఆయన ఎవరి గురించి వచ్చాడో తెలియదు.
ఇక్కడికి వచ్చిండు కదా, ఇట్లా చెప్పమన్నారా మిమ్మల్ని ఎవరన్నా?
ఏమని మాకెందుకు చెప్తారండి ఆయన?
వాళ్ళు అంటుర్రా?
అసలు ఆయన ఆయన యొక్క హస్తమే లేదు ఇందులో. మేము ఆయన ఆశ్రయించలేదు. నేనేమంటానంటే తీన్మార్ మల్లన్న గారిని అదే చెప్తాను కదా.
వేం నరేందర్ రెడ్డి కూడా ఉన్నాడు అని అంట కదా.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇతను
వేం నరేందర్ రెడ్డి తోటి వీరాచారి ఫోటోలు తినేవి చూపిస్తున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులతో దిగని వాళ్ళు ఎవరండి? అందరూ దిగుతారు, ఫోటోలు దిగే వాళ్ళలో ఉన్నారు.
వాళ్ళందరూ రాజకీయ నాయకులు అందరూ వచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేసిరటగా ఇది church.
అలా కాదు, ఎవరు రాలేదు, మేము ఎవరిని ఆశ్రయించలేదు, మేము ఎవరిని పోయి అడిగినా మేము కలిసింది దీపక్ జాన్ గారిని కలిసాం. ఎందుకు అని అంటే ఆయన తెలుగు తెలంగాణ రాష్ట్ర Christian minority finance corporation chairman కాబట్టి సార్ ఇలాగా గొడవలు చేస్తా ఉన్నారు, మీరు ఏమైనా హెల్ప్ చేయండి అంటే ఆయన ఒకటే అన్నాడు. ఏమన్నాడు అని అంటే మేము ఈ సివిల్ మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ కాము, ఇవి మీ వ్యక్తిగత వ్యవహారాలు, కోర్టు ఆర్డర్ ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు చేసుకోండి, మేము ప్రభుత్వ పరంగా ఇక్కడ మేము చేయగలిగేది ఏమీ లేదు అని చెప్పారు.
Right, okay okay right. మొత్తానికి ఈ విషయంలో ఒక్కొక్కరు వాదన ఒక్కొక్క రకంగా ఉన్నది. వీళ్ళేమో hebron చర్చ్ను దాదాపు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ముప్పై మూడు వేల చర్చిలన్నింటినీ కూడా వీరాచార్య అంటే ఆయన ఏమో హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు అని చెప్పేసి ఏమో వీళ్ళ వాదన.
చేసుకున్నాడు. ఓ డమ్మా డమ్మ చర్చికి వెళ్ళి.
వీళ్ళు ఏమో అదేం లేదు మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది అది ఇది అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో మొత్తానికి ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు వీరాచారి అంటే ఆయననేమో థెఫ్ట్ అని, దొంగ అని, ఆయన మీద ముప్పై మూడు వేల ముప్పై మూడు ముప్పై ఐదు కేసులు ఉన్నాయని చెప్పి ముప్పై ఐదు కేసులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
ఎందుకు పోతారు ఎందుకు పోతారు అడగండి సార్. ఇక్కడ కాగితాలు చూపించి మేము మాట్లాడతాము, అడగండి, నిలబడమనండి.
ఈయననే వీళ్ళ పైననేమో ఆ కేసులన్నీ కొట్టేసిరు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీడికి ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఎమ్మెల్సీలు లేకపోతే ప్రభుత్వ సలహాదారులు అందరూ కూడా వచ్చేమో ఈడ వీళ్ళకి సపోర్ట్గా నిలిచి వీళ్ళని లోపలి పంపించింది వాళ్ళే అని చెప్పేసి దీన్ని అనుకున్నటువంటి అంశాలు క్లియర్గా ఏంటంటే దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతూ ఉన్నది అని అన్నది వీళ్ళ వాదన. అంతేనా?
మా వాదన కాదు సార్. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయిండు కదా, ఉరికిపోయి కోర్టు నుంచి. కోర్టు అంటుండు కదా, కోర్టు ఏమన్నా చూడండి. ఇప్పుడు ట్రస్ట్ అంటారు కదా, ముప్పై ఐదు మంది కలిసి ట్రస్ట్ చేసుకో సార్. ఇదిగో ఇది ఇది వీడియో తీయండి సార్. ఇది కోర్టు ట్రిపుల్ నైన్ ఆర్డర్, దీనికన్నా పెద్ద ఆర్డర్ లేదు. అన్ని ట్రయల్ అయి సుప్రీం కోర్టుకు పోయి ఇక్కడికి వచ్చింది. ఏమన్నారంటే thirty five persons claiming to be the members of the plaintiff society are trying to mislead public as well as worshippers. ఉన్నదా సార్? ఇట్లా ఇట్లున్నదా?
అవును.
ఇట్లా లేదా అంటే మా మీద చర్య తీసుకోమని దమ్ముందా దానికి ఎదుర్కోనికి? The names of thirty five percent do not reflect in district registrar. Ego sir, district రిజిస్టార్ల స్థాపకుడు ఇచ్చిన ఎనిమిది మంది పేర్లే ఉన్నాయి. ఇగో వీళ్ళంతా పేర్లు, ఇగో వీళ్ళు వీళ్ళ పేర్లు దొంగల పేర్లు లేవు. ఇక్కడ చూడండి. తర్వాత కోర్టు కేసులు అంటుండు కదా, it is understood from the records that there are serious legal disputes and several cases been filed by third parties, unrecorded people in various courts. ఇంకేం కాలే, ముక్కు సిగ్గుంటే వాడిని ఇట్లా కాగితం చూపించి మాట్లాడమని సార్. మాది అదొకటే కాదు. ఇప్పుడు ఇది ఏం చేసి డిస్ట్రిక్ట్ రిజిస్టార్కి పోయి ఒక అమెండెడ్ లిస్ట్ సబ్మిట్ చేసి, లిస్ట్ సబ్మిట్ చేస్తే ఇగో హైలైట్ చేసిన, దయచేసి ఇది కెమెరాలో చూపియండి. ఎంత అన్యాయమో, ఘోర దుర్మార్గమో చూడండి సార్.
Right.
ఇక్కడ చూడండి, it is further submitted. ఇక్కడ ఏముంది sir? Ragi Veerachari submitted representation to accept new list of managing committee into the society record which was rejected by the registrar of societies.
Veerachari submitted as responsible rejected.
ఈడు కానీ ఒక లెటర్ వీనికి ఉందని తెమ్మనండి, నేను ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి వాడు ఎంత వేస్తే అంత, వాడు ఎంత వేస్తే పెనాల్టీ అంత కట్టిపోతాను.
Right.
ఏం దుర్మార్గం సార్ ఇది.
Okay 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 right right
చర్చిని చూపించి administration అంటాడు, వాడెవడో కర్నూలులో అడక్క తిన్నోడు వచ్చి ఈడ మాదంటాడు, వాడెవడో ఆడ రేపులు చేసినోడు వచ్చి ఈడ మాదంటాడు. ఏం సార్ ఈ అన్యాయం?
right right okay ఒక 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 నిమిషం, ఒక నిమిషం.
దుర్మార్గులు లేకుండా.
సార్, ఎఫ్సిఎస్ పీటర్ అన్నట్టు అయినా ట్రస్ట్ కు ఉన్నాడు అని చెప్తున్నాడు.
రైట్.
ఆ ఎఫ్సిఎస్ పీటర్ ఒక్కటే ట్రస్ట్ కాదు, ఆయనతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు పక్కన పెట్టేసి ఆయన సొంతంగా ఆయన ఇంటి పేరు మీద ఒక ట్రస్ట్ వేసుకొని ఈ ట్రస్ట్ ఉందని చెప్పేసి మనల్ని మిస్లీడ్ చేస్తున్నాడు. ఆయన ట్రస్ట్ మెంబర్ అయితే ఇన్నిసార్లు మీడియా అవుతుంది, ఇంత సంఘంలో ఇంత అవుతుంది, ఎందుకు సంఘానికి వచ్చి జవాబు చెప్పాడు? ఎందుకు సంఘం దగ్గర చెప్పాలే కదా, ఆయన పెద్ద మనిషి కదా. దేవుని వాక్యం సరిగ్గా తెలుసుకోకుండా, విచక్షణ జ్ఞానము అనుభవం లేకుండా సంఘాన్ని పాడు చేయడానికి అందరూ కుమ్మకైపోయి పనిచేస్తున్నారు.